అందరికీ నమస్కారం అండి. ప్రొద్దుటూరులో నమ్మకమైన అతిపెద్ద భారీ శారీస్ హోల్సేల్ షోరూమ్. ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే వారికి, అక్క చెల్లెలకు, చిన్న చిన్న షాపుల వారికి హైదరాబాద్, బెంగళూరు ధరలకే శారీస్ అమ్మే హోల్సేల్ షాపు. వందల డిజైన్లు వచ్చినవి. మా దగ్గర శారీస్ మోడల్స్ ఎలా ఉంటాయి అంటే బ్రాండెడ్ కంపెనీ శారీస్, ఆన్లైన్ డిజైన్లు, బ్లౌజ్ వర్క్ మోడల్స్, డిఫరెంట్ మోడల్, అన్ని లేటెస్ట్ మోడల్ మాత్రమే ఉంటాయి. శారీస్ పోతాయో పోవో డౌట్ కాదు అక్కగారు. శారీస్ అమ్ముకొని వారం లోపలే రావాలి. అటువంటి రకాలు ఉంటాయి. పాత డిజైన్లు, మురటగా ఉండే మోడల్స్ అస్సలు ఉండవు అక్కగారు. సూరత్ లో డైరెక్ట్ గా ఫ్యాక్టరీ నుండే కొనుగోలు చేస్తాం కాబట్టి మా రేట్లు, మా రకాలు మీరు అమ్ముకొని మరలా వచ్చే విధంగా ఉంటాయి. ప్రతి ఆదివారం, బుధవారం రకాలు మారుతూ ఉంటాయి. మీరు బాగుండాలి, మేము బాగుండాలనే ఉద్దేశంతో వ్యాపారం చేస్తున్నాం అక్కగారు. ప్రొద్దుటూరులో కాదు, కడప జిల్లాలో కాదు, హైదరాబాద్ లో విచారించండి. మాకంటే రేటు తక్కువ అంటే గ్యారంటీ, మీ డబ్బు మీకు వాపస్ ఇస్తాం. మా శారీ మాకు ఇవ్వండి. రేట్ల వారా ఉంటే నమ్మకానికి మారుపేరు కృష్ణవేణి పుల్లయ్య సిల్క్ సెంటర్ అనే విధంగా ఉంటాయి మా రేట్లు, మా రకాలు. శారీ తీసుకోకపోతే వారంకి రావాలి అక్కగారు. మళ్ళీ చెప్తున్నా, అటువంటి రకాలే మా దగ్గర ఉంటాయి. బాగా గమనించండి. షాప్ పేరు కూడా కోలాటంకు ఒకటే కలర్ శారీస్, 50 శారీస్ కావాలి, రెడీగా ఉంటాయి. 180 రూపాయలు చీర కానుంచి 200, 300, 500, 1000 రూపాయల వరకు వందల ఘట్టాలు వచ్చినవి. సరుకు పోతానే అయిపోవాలి అక్కగారు. షాప్ పేరు బాగా గమనించండి, కృష్ణవేణి పుల్లయ్య సిల్క్ సెంటర్. షాప్ బోర్డు మీద పుల్లయ్య అని ఉండాలి. షాప్ బయట వినాయక స్వామి బొమ్మ ఉంటుంది. బాగా గమనించండి. మాకు ఎటువంటి బ్రాంచీలు లేవు. షాప్ బయట వినాయక స్వామి బొమ్మ ఉంటుంది. బి బ్లాక్, రూమ్ నెంబర్ 25, కృష్ణవేణి పుల్లయ్య silk centre board.